నాది అన్నవయ్య జిల్లా గోవులారిపల్లి మండలము చిన్నరాజుడి గ్రామము చిన్నరాజుపూడి పంచాయతీ పత్తి వెంకటయ్య కుమారుడు పత్తి సుబ్బరాయణు నేను తర్వాత ఇప్పుడు నాకు కూతురికి పెళ్లి చేసి పది ఎకరాల ఎనభై చెట్లు భూ అమ్మినాను పది ఎకరాల ఎనభై చెట్లు భూ అమ్మితే ఓ బురంపొడి మొరలేని అతనికి అమ్మినాను అతను పన్నెన్నర ఎకరా గని వేసినాడు ప్రైవేట్ సర్వే తీసుకొచ్చి గినివేసినాడు నేను సౌదీలో ఉన్నాను ఇది ఇరవై ఏళ్ళు నేను సౌదీలో ఉండి ముప్పై ఒక ఎకరా భూమి సంపాదించుకున్నాను దానిలో పది ఎకరాల ఎనభై చెట్లు వాళ్ళకి అమ్మితే వాళ్ళు పన్నెండు ఎకరాల పన్నెండు పన్నెండు ఎకరాల ఎకరాలు వేసినారు వేసిన తర్వాత ఆరు నెలలకు లోగానే నేను మళ్ళీ గవర్నమెంట్ సర్వేని పిలుసుకొచ్చినాను ఆ ప్రభాకర్ నాకు అతను నెంగళూరులో ప్రభాకర్ పిలుసుకొచ్చినాను గవర్నమెంట్ సర్వేను తెలుసుకొస్తే వాళ్ళు మధ్యనలాగా కొత్తని పెట్టి మళ్ళా పంపించేసినారు మళ్ళీ అప్పటి నుంచి సుమారు పది సంవత్సరాల నుంచి పెండింగ్ పడి పెండింగ్ పడి జరుగుతూ ఉన్నది ఒక్క సర్వేరిగాడ నాకు ముద్దరేసి నీ భూమి ఇంత ఉన్నదని ముద్రేసి నాకు ఇవ్వలేదు లేదు వాళ్ళకైనా మీ భూమి ఇంత ఉన్నదని వాళ్ళకి కూడా ముద్రేసి ఇవ్వలేదు ఇవ్వక అట్లా చేత వచ్చినారు చేత వస్తే మళ్ళీ నేను ఒక సర్వేరికి కట్టాను కట్టి సర్వేర్ పెసుకొచ్చినాను అతని పేరు నాకు తెలియదు అతను ఏదో ఎదుగులో ఏదో అంటారు ఆయన ఏం చేసినాడంటే ఇరవై ఐదు వేలు లెక్క తీసుకున్నాడు తీసుకొని నీ భూ రేపు మొన్నోట్లో అన్నాడు మళ్ళీ తర్వాత ఇంకొకతని కాడ శ్రీరాములని వాళ్ళకుంటా శ్రీరాములని అయ్యారు అతను సుమారుగా ఇరవై వేలు లెక్క తీసుకున్నాడు ఇద్దరు అటు చేసి అతను నాకు మళ్ళీ ఏమి భూమి గెలివేయకుండా సాధించుకున్నాడు అట్లా జరిగిపోయే అతను మళ్ళా ట్రాన్స్ఫర్ అయిపోయినాడు అతను ట్రాన్స్ఫర్ అయిపోతేనే మళ్ళీ ఇంకొక సర్వేరు దగ్గరికి పోయినాను ఇంకొక సర్వేరు వచ్చినాడు ఆ సర్వేరు కూడా అదే మందిని పదిహేను వేలు లెక్క తీసుకునేది అట్టే వాళ్ళు చేసేది ఈ రాజకీయ నాయకులు నాకు పెద్దగా ఏ పార్టీ లేనే కానీ రాజకీయ నాయకులు నన్ను నలుపుతున్నారు నా భూమి ముప్పై ఒక్క ఎకర భూమి నాకు సర్వేరు ఇచ్చినాడు గవర్నమెంట్ సర్వేరు ఇచ్చినాడు తర్వాత ప్రైవేట్ సర్వేరు ఇచ్చినాడు ప్రైవేట్ సర్వేరు ఒకటి ఒకటి డెబ్బై ఇరవై చెట్టు నీ భూమి ఉండదని ఎస్ఐ సమిషంలో నలుగురు పోలీసు వాళ్ళు ఒక ఎస్ఐ ఇద్దరు సర్వేర్లు ఒక గవర్నమెంట్ సర్వేరు ఒక ప్రైవేట్ సర్వేరు ఇరవై మంది పెద్ద మనుషులు ఆ సమిషంలో జరిగింది జరిగిన ఆ భూమి ఒక ఎకరా డెబ్బై ఇరవై చెట్టు తుబ్బరాయిడ్ ఉండదని ఎస్ఐ కాగితం ఇచ్చినాడు నాకు కాగితం ఇచ్చినాడు వాళ్ళకు కాగితం ఇచ్చినాడు మళ్ళా ఈ గవర్నమెంట్ సర్వేరీ కూడా పన్నెండు ఎకరాల యాభై ఐదు సెంట్లు ఉండాలని గవర్నమెంట్ సర్వేరీ కూడా ఇచ్చినాడు ఇచ్చిన ఆ గవర్నమెంట్ సర్వేరీని లెక్క చేయలేదు ఎవరు లెక్క చేయకుండా నా చేలేకి నా భూమి పొలుతారు కానీ ఆ భూమి పొలతారు పొలచకుండా నన్ను దౌర్జన్యం చేసి నన్ను హత్యాయత్తం చేసినారు సుమారుగా ఒక మూడు మాటలు తప్పించుకున్నాను ఇంకా తప్పించుకుంటానో లేదు పొద్దు ఈ ప్రశ్న ఇచ్చిపోతున్నా కాబట్టి రేపే నాకు అండం ఉన్నదో ఏమో స్వామి దిగాలా వీళ్ళు ఏదైనా నన్ను కూడా చేయొచ్చు నాకు ఎవరు లేరు తర్వాత అట్లా మొన్న మళ్ళీ తంతిలు ఆగినారు వాళ్ళు సంవత్సరం అప్పుడు ఆ తంతిలు లాగేటప్పుడు ఒక ఎస్ఐ ఒక కానిక్టేబుల్ రాజపేట డిఎస్పి రాజపేట డిఎస్పి దగ్గరికి పోతే ఆపినాడు ఒక ఐదు రోజులు ఆపినాడు మళ్ళీ ఐదు రోజులు పోయిన తర్వాత అయ్యా ఈ మాదిరి తంతిలు అవుతారంటే నన్ను మాట్లాడలే లెక్క చేయరా డిఎస్పి ఆ డిఎస్పి ఎస్ఐ ఒక టేబుల్ రాజంపేట డిఏ ఒక ఆయన చర్వేరు మండల చరివేరు మౌనికి కానీ మోరేపల్లి ఆయన వీళ్ళంతా ఐదారు మంది కలిసి తంతి లాగించినారు ఆ తంతి లాగేటప్పుడు కూడా చెట్టుకోట్టుగా నుంచి ఇరవై ఐదు మంది లేబర్లు తీసుకొచ్చి రాత్రి రాత్రిలోనే లాగించినారు ఈ ఎస్ఐ నా పైన బ్రైనింగ్ చేసేది అది పెట్టారు వాళ్ళ మీద పెట్టారు నన్ను చేయలేకపోకుండా వాళ్ళు రాత్రి రాత్రిలోనే చేసినారు దీనికి కారణం వీళ్ళు ఆరు మంది ఉన్నారు ఈ సర్వేర్లు ఈ డిఎస్పి ఈ ఎస్ఐఆ వీళ్ళందరూ కలిసి ఈ భూమి మళ్ళీ తంతి లాగించినారు ఇది జరిగింది ఇది జరిగినాక ఇంట్లో నాకు నా బంధువులు కానీ నాకు అన్నదమ్ములు కానీ ఎవరైనా కానీ నాకు ఆపోజిట్ ఉండుంటే నేను ఇలా చెప్పే మళ్ళించుకొని ఉన్నను నాకు అందరూ కూడా నా పైన చెత్రుగా చూసి ఎందుకంటే ఆ కాదోండి ఇరవై ఎనిమిదేళ్ళు కష్టపడి సంపాదించుకున్నాను వీడు నిరా పేదరికంలో గుట్టి ఇంత పైకి వచ్చినాడని పది మంది నా మీద పన్నేసి నన్ను తొక్కాలని చూసినారు అదే విధంగానే ఇప్పుడు కూడా మొన్న పోయిన భూమి గెలివేసే దాంట్లో ఎమ్మెల్యే గడ ఉన్నాడు వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే గడ దాంట్లో ఉన్నాడు ఆయన తరపునే నన్ను గట్టిగా ఆపింది ఇప్పుడు ఈ పార్టీలో నాకు ఏం తెలీదు ఈ పార్టీలోనే న్యాయం జరుగుతుందని నేను చంద్రబాబు నాయుడు